ఆశ్చర్యకరమైన దేవుని ప్రశస్త నామాన మరలా ఒక్కసారి ఉదయకాలమందు మిమ్మల్ని కలుసుటకు దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఆ దేవుని ఉచితమైన కృప ద్వారానే మనము బ్రతికున్నాం. అందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దైవజనులారా, ఈరోజు మీతో మాట్లాడుటకు దేవుడు నాకు సహాయం చేయని, మీతో పాటు నేను కూడా ఒక దైవజనునే. ప్రతి దైవ సేవకుడు కూడా నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి జీవించడం మంచిది. బాప్తిస్మమిచ్చు యోహాను కానీ, యేసు ప్రభుల వారు కానీ, అపోస్తలులు కానీ నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి పనిచేశారు. అయితే ఈ రోజున చాలా మట్టుకు దైవ సేవకులు ఆత్మల కంటే ఎక్కువగా ఆదాయాన్ని ఆశిస్తూ ఉన్నారు. ఆదాయం అవసరం అంటారా? ఆత్మల అవసరం అంటారా? లూకా సువార్త 15వ అధ్యాయం 7వ వచనము 10వ వచనంలో బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఒక పాపి మారు మనసు పొందుట పరలోకము సంతోషిస్తుందని, ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో ఉన్న దూతలు సంతోషిస్తారని. అయితే ఒక వ్యక్తి ఆస్తులు సంపాదిస్తే పరలోకం సంతోషిస్తుందని లేదు. ఒక వ్యక్తి ధనం సంపాదిస్తే పరలోకం సంతోషిస్తుందని లేదు. ఈ రోజున చాలా మట్టుకు దైవ సేవకులు సంపాదన మీదకి వెళ్ళిపోయారు. దైవ జనాంగమా, ఎంతో దేవుడు మన పట్ల నమ్మకాన్ని ఉంచి ఆయన ప్రతినిధులుగా మనం పనిచేస్తామని ఆయన శ్రేష్టమైన సువార్త పరిచర్య మన చేతికి అప్పగించాడు. దానిని మనము దయచేసి నిర్లక్ష్యం చేయకూడదు. సువార్తని అడ్డుగా పెట్టుకొని సంపాదన కొరకు, యేసయ్య పేరు చెప్తూ ఆస్తుల కొరకు పనిచేయడం మంచిది కాదు. అందుకు బైబిల్ సక్రమంగా సెలవిస్తుంది. లోకము దాని ఆశ గతించిపోతుంది, దేవుని చిత్తమును జరిగించువాడే నిరంతరము జీవిస్తాడని. దేవుని చిత్తం యేసయ్యని లోకానికి ప్రకటించడం. ఆయన చిత్తము కానిది లోకం, డబ్బు, ఆ తర్వాత పేరు, సంపాదన, ఆస్తులు, భూములు, భవనాలు ఆయన చిత్తం కాదు. అందుకని బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. 2వ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 26వ వచనములో తన దగ్గరున్నటువంటి గెహాజీతో ప్రవక్త అయిన ఎలీషా ఈ మాట చెప్తూ ఉన్నాడు. చూడండి, అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? అంటే నా ఆత్మ నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాసదాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? ఆత్మలు సంపాదించవలసినటువంటి దైవ సేవకులకు ప్రవక్త అయిన ఎలీషా తన దగ్గరున్నటువంటి గెహజీకి చెప్తున్నటువంటి మాటలు ఎంతైనా అవసరం. ఇది దేనికి సమయము? బైబిల్ సెలవిస్తుంది, ఈ దినాలు యెహోవా దొరకు కాలం, ఆయన సమీపంగా ఉన్నాడు, ఆయన వెదకండి, ఆయన వెదికే సమయం. లోకంలో నశించిపోతున్న ప్రజలు లెక్కలేనంతమంది ఉన్నారు. వారికి సువార్త చెప్పి రక్షించటానికి ఇది సమయం. అంతేకాని డబ్బు, వస్త్రాలు, మామిడి తోటలు, లేక ద్రాక్ష తోటలు, గొర్రెలు, ఎడ్లు, దాసీలు, లేకపోతే వస్తువులు, వాహనాలు ఇవి సంపాదించుకోవటానికి సమయము కాదండి. అందుకు ప్రవక్త అయిన ఎలీషా అంటాడు నయమాన్తో, గెహాజీతో, నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచువలే తెల్లనైన కుష్ఠముతో కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళిపోయాడని. దైవజనాంగమా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు చెప్పిన పని వదిలిపెట్టి డబ్బు వైపు మనం వ్యామోహము చూపెడితే, ఆ మొదట్లోనే చెప్పాడు, ఈ వానికి వాడు వదిలిపెట్టిన కుష్టు నీకు వస్తుందేనని. అంటే దాని అర్థం, ఎవడు నీకు డబ్బు ఇస్తున్నాడో, ఎవని దగ్గర డబ్బు తీసుకుంటున్నావో వాడు వదిలిపెట్టే రోగాలైనా పాపాలైనా మనకు వస్తాయండి. దయచేసి గమనించాల్సింది, సంపాదన మానండి, ఆత్మల సంపాదన వైపు మీ దృష్టి మరలించండి. దేవుడు మీకెంతో కృప ఇచ్చాడు. చక్కటి వాగ్దాటి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్న అనేక సత్యాలు బోధించే ఆ గొప్ప కృప దేవుడు మీకెంతో కృప ఇచ్చాడు. అద్భుతాలు చేస్తున్నారు, ఆశ్చర్యాలు చేస్తున్నారు. దేవుడు ఉన్నతంగా మిమ్మల్ని హెచ్చించాడు. ఆ ఉన్నతమైన స్థితికెళ్ళి ఈ పతన స్థితిని కోరుకుంటూ ఉన్నారు. దైవజనులారా, దయచేసి మానుకుందాం. సంపాదన మానేసి గతించిపోయేటటువంటి ఈ ద్రవ్యము, భూములు, పొలాలు, తోటలు, పనివారు ఇవన్నీ కూడా మానుకొని నశించిపోతున్న ఆత్మల పట్ల మనం దృష్టి కలిగి జీవించాలని ప్రేమతో మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీ దగ్గర డబ్బు ఉంది అనుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తలుల కాలంలో వారు చేసిన పని ఒక్కటి చూడండి.
అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో చెప్పబడిన మాట, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమ కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరని. ఒకవేళ యేసయ్య మీకు సమృద్ధి ఇస్తే మీ కళ్ళ ముందు కూర్చున్నటువంటి విశ్వాసులను చూడండి. ఎందరికో ఇళ్ళు లేవు, ఎందరో పిల్లల్ని చదివించలేదు, ఎందరో ఇంటి అద్దె కట్టలేదు, ఎందరికో ఉద్యోగాలు లేవు, ఎందరికో వివాహాలు కాలేదు, ఎంతోమంది ఆకలితో బాధపడుతూ ఉన్నారు, ఎంతోమంది వస్త్రాలు లేకుండా బాధపడుతున్నారు. నీకున్న డబ్బుతో ఒక పొలం కొన్నావు, ప్రయోజనం ఏముంది? నీకున్న డబ్బుతో నీ సంఘంలో ఉన్న బిడ్డలందరూ సమిష్టిగా ఉండునట్లుగా పని చేయడం పరిశుద్ధాత్మ పొందిన దైవ సేవకుని యొక్క పని. లేదు, నీకున్నటువంటి డబ్బుతో దాచుకోవడం, పొలాలు భవనాలు కొనడం గెహాజీ మీద ఉన్న ఆత్మతో సమానం. ఈ రోజున నీవు ఆలోచన చేసి నీ మీద ఉన్నది పరిశుద్ధాత్మ లేకపోతే గెహాజీ మీద ఉన్న ఆత్మ, దయచేసి ఆలోచించు. నీ మనసు మార్చుకోవాలి దైవజనుడా. దేవుడు నిజంగానే దుఃఖపడుతూ ఉంటాడు. ధనమున్న స్థలంలో దేవుడుండడు, దేవుడున్న స్థలంలో ధనముండడు. ఎందుకంటే ధనము దేవుడు ఇద్దరు మన హృదయాన్ని కోరుకుంటూ ఉన్నారు. దేవుడు అంటున్నాడు, మనుషులు కట్టిన హస్తకృత్యములలో నేను నివాసము చేయను, నేను ఏర్పాటు చేసుకున్న దేవాలయం మానవ హృదయం అని చెప్పాడు. నీ హృదయాన్ని ప్రభు దేవాలయంగా కోరుకుంటున్నాడు. బైబిల్ చెబుతుంది, ధనం ఎక్కడుండునో వారి హృదయం అక్కడుండునని. ధనం కూడా నీ హృదయాన్ని కోరుకుంటూ ఉంది. ఇప్పుడు ధనానికి నీ హృదయం ఇస్తే దేవునికి నీ హృదయంలో చోటు లేదు. దేవునికి నీ హృదయం ఇస్తే ధనానికి చోటు లేదు. నీకు ధనం అవసరమా, దేవుడు అవసరమా? ఈ ఇద్దరు నీ ముందు నిలబడి ఉన్నారు. నీ దగ్గర ధనముంటే నీ సంఘంలో పేదలు ఎందరో ఉన్నారు, అవసరత కలిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు. వారికి ఎందుకు సహాయం చేయకూడదు? ఆ ధనమంతా తీసుకెళ్ళి భూముల మీద, భవనాల మీద, కార్ల మీద, కచేరీల మీద పెట్టి ఎందుకు డబ్బు లోకంలోకి తీసుకెళ్ళిపోతున్నావు? ఆత్మల సంపాదన కొరకు, రక్షించబడిన వ్యక్తుల ఆత్మల నెమ్మది కొరకు, వారి అవసరముల కొరకు ఎందుకు ఊహించకూడదు? నీవు పరిశుద్ధాత్మ కలిగి ఉంటే అపోస్తలుల కాలంలో జరిగిన కార్యాలను ఖచ్చితంగా చేస్తావు. పరిశుద్ధాత్మ లేకుండా గెహాజీకున్న ఆత్మ నీకుంటే ఖచ్చితంగా పొలాలు, తోటలు ఇవి అవి కొనుక్కుంటూ నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. నీవే ఆలోచించి, నీ ముందు ధనము నిలబడింది, నీ ముందు దేవుడు నిలబడ్డాడు. ఎవరిని కోరుకుంటావో కోరుకో, అది నీ ఇష్టం. ఎవడు నిన్ను బలవంతం చేసేవాడు లేడు. దేవుడు కూడా నిన్ను బలవంతం చేయడు. ఆయన ఏం చేస్తాడు? ఒక్కరోజు రెండు రోజులు చూసి గెహాజీతో చెప్పినట్టుగా చెప్తాడు.
నయమాను వదిలిపెట్టిన ఆ కుష్టు నీకు నీ సంతతికేనని. ఎక్కడి నుండి నీకు డబ్బు వచ్చేదో, ఏ పాపం ద్వారా నీకు డబ్బు వచ్చేదో, ఏ రోగం ద్వారా డబ్బు వచ్చేదో అవన్నీ నీకు నీ సంతతికి అలుముకుంటాయండి. దయచేసి మానండి. దేవుని యొక్క చిత్తాన్ని జరిగించే దైవ సేవకుడిగా మారాలని ప్రభువు నామాన మీకు మనవి చేసుకుంటూ ఉన్నాను. నా రెండు చేతులెత్తి మీకు నమస్కరిస్తున్నాను. దేవుడు ఆ గొప్ప కృప మీకు ఇవ్వని, ఆ గొప్ప అభిషేకం మీకు ఇవ్వని, ధనము దానికి సంబంధించిన ఆలోచనలన్నీ యేసు క్రీస్తు నామంలో కొట్టివేయబడని, ప్రభు ఎదుట నిలబడినప్పుడు నిర్దోషంగా, నిష్కళంకంగా, పవిత్రంగా నీవు సంపాదించిన ఆత్మలతో ఆయన ఎదుట నిలబడి ఆయన ఇచ్చేటటువంటి శ్రేష్టమైన కిరీటాన్ని పొందుకొని పరలోకంలో అనేకుల ఎదుట కొనియాడబడుటకు దేవుడు కృప దయచేయునుగాక. Amen, amen, amen.